చెప్పండి, ఎందుకు ఆ అమ్మాయి వెంట పడుతున్నారు
ఫస్ట్ షూట్లోనా రీషూట్లోనా మ్యామ్?
ఈ షూట్లో?
అంటే సరదాగా
ఓకే, మీరెందుకు వెంట పడుతున్నారు?
చెప్పరా ఏదో ఒకటి.
అంటే మొన్న ఇంట్లో కార్డ్స్ ఆడుతుంటే క్వీన్ కనిపించలేదు.
అది మీ కంటి ప్రాబ్లం కానీ మీ ఒంటి ప్రాబ్లం కాదు అది. ఎనీవే, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది. ఒకవేళ కనుక మీకు ఇప్పుడు అవకాశం ఇచ్చినట్టయితే ఆ అమ్మాయికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? 1 second, 30 seconds. Niharika, ఒకసారి మీరు స్టేజ్ మీదకి వస్తారా ప్లీజ్?
ఫస్ట్
నేను ఆల్రెడీ చెప్పేసా కదా అది ఇందాక, అది క్వీన్ డైలాగ్.
రాగమయి ఎప్పుడు లేదు అంటే ఒకటే డైలాగ్ ప్రిపేర్ అయ్యి వచ్చావా ఇవాళ? ఒకవేళ ప్రపోజ్ చేయాలంటే ఏం చెప్తావు?
మీ రింగ్ ఏమైంది? అది కాదు, ఆ రింగ్ ఉందా?
ఇక్కడే ఉంది. ఏదో.
అంటే యూజువల్గా రింగ్ ఎత్తుక్కుంటూ వస్తారు కదా అప్సరసలు.
ఓ
He's talking about Jagadeka Veerudu Athiloka Sundari.
Oh yeah, తను చూస్తుండదు.
oh okay okay, sorry dude.
Context.
అయిపోయింది అయిపోయింది.
Nice nice, very good. దీనికి కొంచెం మనం ఎడిట్లో మ్యూజిక్ యాడ్ చేస్తే పంచ్ పేలేటువంటి అవకాశం ఉంది. What you have to say?
Hasan punch పేలలేదంట.
ఎందుకు లేట్ వచ్చినావు నిహారిక ఈరోజు?
నువ్వే కదా లేట్ వచ్చావు బయట.
Yeah, that's all ma'am. నేను లైన్స్ చదువుకోలే మ్యామ్, సారీ.
ఇది ప్రపోజ్ చేయడమా? సరే rag mayur ఒక కవిత్వం చెప్పు.
ఓకే, మూడో పేలని పంచ్. ఇప్పుడే గూగుల్ మ్యాప్ డిలీట్ చేస్తున్నా, ఎందుకంటే నా గమ్యం దొరికింది కాబట్టి.
నా గుండెలోకి దారి చూపించట్లేదా?
ఆల్మోస్ట్
ఏదో చెప్పాడు, ఏంటది? బాగుంది,
అది
మళ్ళీ చెప్పు.
గూగుల్ మ్యాప్ డిలీట్ చేస్తున్నా, ఎందుకంటే నా డెస్టినేషన్ దొరికింది కాబట్టి.
అని నన్ను చూసి చెప్తావేంటి, ఆమెను చూసి చెప్పు.
డెస్టినేషన్ దొరికింది కాబట్టి.
ఎక్కడ
Yakutpura.
సిగ్గా?
విష్ణు, నీ కవిత్వం.
Twinkle twinkle little star, how I wonder what you are
Up above the world so high like a diamond
in the sky.
అలాగే కొంచెం దగ్గర దగ్గరికి రండి. Yeah, now say to each other.
తత్తదే మన
No, why?
No, it was suppose to be for you.
Okay.
So అయిపోయింది. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా తనతో? ఇంత అద్భుతమైన అవకాశం దొరికినా సరే మీరు సరిగ్గా వాడుకోలేదని నాకు అనిపిస్తుంది. ఎనీవే, సినిమాలో అయినా వాడుకుంటారు.
సుమా గారు, మీరు మాత్రం నన్ను బాగా వాడేసుకుంటున్నారు. సుమా గారు, షో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను అక్కడ కూర్చునే అనేదాన్ని, ఇది నో ప్రాబ్లం యాక్చువల్లీ.
చాలా సంవత్సరాల నుంచి
ఇంత వరస్ట్ పికప్ లైన్స్ నా లైఫ్లో ఏం లేదు, అందుకనే వాళ్ళు ఇంకా వెనకాలే పడతా ఉన్నారు ఆ బైకుల్లో కూడా ప్లీజ్ ప్లీజ్ అని.
మీరు మీ లైఫ్లో విన్న బెస్ట్ పికప్ లైన్స్ ఏంటి మరి?
అసలు వినుంటే పికప్ అయ్యేదాన్ని.
Darshi has all of them, ma'am.
Yeah, I know.
Darshi, come on.
No, please do not.
Darshi.
చెప్పు మామ.
Yakutpura work. Stage మీద మైక్ విసిరిన పర్లేదు, it's okay. Yeah, Darshi, anything you want say to Niharika?
So proud of you. You're dealing all of this.
Thank you, man. <laughs> Thank you.
You know what? We can talk about it. Why don't you come sit here?
Yeah, I'm coming. Thank
You stupid boys. వెళ్ళిపోయింది పిల్ల, వెళ్ళిపోయింది అసలు. వాట్ రే, మీరు వెళ్ళిపోవద్దు, మీరు స్పీచ్ ఇవ్వండి ఇప్పుడు. ఆ స్పీచ్ వద్దు please, speech is boring. Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.